నెల 10వ తారీఖున మాకు మామూలుగా వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. ఇలా కలికిరి దగ్గర కొటాల అనే ఊర్లో PYRAMID JETHAVANAM అనే ఒక సెంటర్ ఉంది. దానిలో మహేశ్వరి మేడం గారు బాల వికాస్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, అందరూ ఆహ్వానితులే అని వచ్చిందండి. అది చూసినప్పుడు మేము వెళ్ళాలా వద్దా, పిల్లలు ఖాళీగా ఉన్నారు కానీ ఏమన్నా మంచి విషయాలు తెలుస్తాయి అనే ఉద్దేశంతో వెళ్దాం అని అనుకున్నాం. కానీ వెళ్ళే ముందు వరకు మాకు డౌట్ అనమాట. హాలిడేస్ మరి 1 వీక్ అంటే హాలిడేస్, నేను లెక్చరర్గా వర్క్ చేస్తాను, హాలిడేస్ ఉండవు, ఎలా ఏంటి అని ఆలోచనలో పడ్డాను. అయినా మా మిస్సెస్ కొంచెం గట్టిగా కాదు, నేను ఖాళీగానే ఉంటా కదా, తీసుకెళ్తాను, నేను పిల్లల్ని తీసుకెళ్తాను, మీరేమి కావాలంటే మీరు మీ వర్క్ చూసుకొని ఖాళీగా ఉంటేనే రండి అని చెప్పింది. సరే ఆలోచించుకో అని అన్నాను. చివరికి ఎట్లయితే తను 12th February, sorry May 12th morning బయలుదేరి వచ్చేసిందండి. వచ్చిన తర్వాత తను ఫోన్లో మాట్లాడుతూ ఉండేది, ఇక్కడ చాలా బాగుంది ప్రోగ్రామ్, పిల్లలు చాలా చక్కగా ఆడుకుంటున్నారు, మంచి విషయాలు చెప్తున్నారు, ఈ మాటలన్నీ చెప్పింది. సరేలే అలా అయితే నేను కూడా హాలిడేస్ ఇవ్వగానే వచ్చేస్తానని ఒక 4 డేస్ గ్యాప్తో మాకు కూడా హాలిడే ఇస్తే వచ్చింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇక్కడ వీళ్ళు అసలు ఇంత నిస్వార్థంగా మనుషులు సేవ చేస్తారా అని అనిపించింది. ఇక్కడ ఉండే వాళ్ళందరినీ చూస్తూ. దట్టు ధ్యానం కార్యక్రమం బాగా జరుగుతున్నప్పటికీ ఇంకా మహేశ్వరి మేడం గారు బాల వికాస్ ప్రోగ్రాం బాగా చాలా చక్కగా పేరెంటింగ్ ఎలా చేయాలి అనే విషయాలు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే భగవద్గీత జనరల్గా అందరూ ఏంటంటే శ్లోకాలు భావాలు ఇలా చెప్పేస్తారు. బట్ గోపాల్ రెడ్డి, బ్రహ్మర్షి దేవరపల్లి గోపాల్ రెడ్డి గారు అద్భుతంగా ఒక సామాన్యుడు, ఏమీ తెలియని ఒక సామాన్యుడు కూడా వివరంగా అర్థం చేసుకునే విధంగా చాలా చాలా కింద స్థాయికి దిగి ఒక శ్లోకాన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా నాకు భలే ఆశ్చర్యపరిచింది. ఇక్కడికి రాకపోతే నిజంగా చాలా మిస్ అయ్యేవాడిని అని అనిపించింది సార్. అందుకని ఇది రాకపోతే నిజంగానే చాలా చాలా మిస్ అయ్యేవాళ్ళం. ఇక్కడ వాతావరణం కానీ అన్నీ చాలా అరేంజ్మెంట్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈసారి ఎప్పుడన్నా కార్యక్రమం జరిగితే మాకు సెలవులు వచ్చినా ఖచ్చితంగా ఇక్కడికే రావాలని మేము అనుకుంటున్నాం. ఎవరైనా కుదిరితే అందరూ ఒక్కసారి ఈ ధ్యాన కార్యక్రమాన్ని వీళ్ళు ఎలా కండక్ట్ చేస్తున్నారు ఆశ్రమానికి వచ్చి చక్కగా మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
సరౌండింగ్స్.
Thank you.